హాయ్, నేను మీ శ్రీనివాస్ని. ఎవరైతే మా యొక్క శ్రీనివాస్ ప్రాపర్టీని కొత్తగా చూస్తున్నారో మీ నుంచి ఒక సబ్స్క్రైబే కోరుకుంటానండి. ఎవరైతే వెలిమల పార్టీ, దాంతోపాటుగా నియోపోలిస్ దగ్గరలో, వాటితో పాటుగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూకి అదే చేరువలో, దాంతోపాటుగా వచ్చి మన వెంచర్లో మీరు లైవ్లో చూడొచ్చండి. ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కట్టుకున్నారండి. మన టోటల్గా వచ్చి five acres H M D A final approval layout అండి. ఈరోజు ఒక రెండు టూ ప్లాట్స్ అనేది resale plots, the best ready to construction జరిగే ప్రాజెక్ట్ మీద మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇది టోటల్గా వచ్చేసి ఫైవ్ ఏకర్స్లో అరౌండ్ ట్వంటీ టూ ప్లాట్స్ ఉన్నాయండి. దీంట్లో మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్ ఇచ్చాము. దాంతోపాటు ఈస్ట్ అండ్ వెస్ట్లోనే మనం ఓపెన్ ప్లాట్ చేయడం జరిగిందండి. మీరు చూడొచ్చు, మన సరౌండింగ్ మొత్తం అపార్ట్మెంట్స్, వాటితో పాటు ఇండిపెండెంట్ హౌస్, దాంతోపాటు విల్లాస్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూడొచ్చండి, వెంచర్లో మీకు ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ పార్క్స్ కానీ అన్ని డెవలప్మెంట్ చేశాము. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఎవరైతే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూ పార్టీకి ఏదైతే మనకి వట్టి నాగులపల్లి దగ్గరలో ప్రజెంట్ అయితే ఇది పార్టీలో ఉంటుందండి. ఎవరైతే ఈ యొక్క ప్రాజెక్ట్ చూద్దామన్నా, విజిట్ చేద్దామన్నా, దాంతోపాటు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్నా, ఈ యొక్క ప్రాజెక్ట్ మీరు చూసినప్పటి నుంచి అప్పుడు రిజిస్ట్రేషన్ వరకు, దాంతోపాటుగా ఫార్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్.